హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో చేస్తున్నాము విజయవాడ టు శ్రీరంగం. మా అమ్మాయి రెడీ అయిపోయింది. లగేజీ అంతా నైటే సర్దేశాము. దేవుడికి ప్రసాదం అది పెట్టేశాము. మేము కూడా రెడీ అయిపోయాము. బయట పూజ చేసేసాము, దండం పెట్టేసుకొని బయటికి వెళ్ళిపోతున్నాము. ట్రైన్ వచ్చేసి మధ్యాహ్నం 2ంటికి, కానీ ముందే వెళ్ళిపోతున్నాం. లగేజీ అది ఇది ఉంది, చిన్నపిల్లలు ఉన్నారు అని చెప్పేసి. విజయవాడ రైల్వే స్టేషను, మాకు స్టేషన్ చాలా దగ్గర. మేము వచ్చేసి వెయిట్ చేస్తున్నాం. ఇంకా మా ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీ రావాలి. మొత్తం 3 ఫ్యామిలీలు కలిసి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈ లోపు వాళ్ళు వచ్చేలోపు వీళ్ళు ఆడుకుంటున్నారు పిల్లలు. వచ్చేసారు. ట్రైన్ వచ్చేసి 1వ ప్లాట్ఫారం చూపిస్తుంది. అందరం ముందే వెళ్ళిపోతున్నాం, ఎందుకంటే లగేజ్ ఎక్కువ ఉంది, చిన్నపిల్లలు ఉన్నారు అని చెప్పేసి. ట్రైన్ అయితే 2:30 చూపిస్తుంది, కానీ మేము 12:30కే వెళ్ళిపోయాం, ముందుగా వెళ్ళిపోయాం. అక్కడే వెయిట్ చేద్దాము, ట్రైన్ ఎక్కాక భోజనం అది చెయ్యొచ్చు అని చెప్పి అన్నీ వండుకొని వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. పిల్లలకి స్నాక్స్ అవి కూడా తీసుకున్నాము. ట్రైన్ ఇది వీక్లీ ట్రైను, కొంచెం లేట్గా వస్తుంది. లేట్గా వచ్చిన టైంకి తీసుకెళ్ళిపోతుంది. వీక్లీ ట్రైన్గా. ట్రైన్ వచ్చింది ఫ్రెండ్స్. మేమంతా ఎక్కిపోయాము. ఫుల్ రష్గా ఉంది, అందుకే ఆ వీడియో తీయలేదు. పిల్లలు అందరం ఎక్కిపోయాము. ముందు ఎక్కిపోయి కూర్చుండిపోయామంతా. ప్లేస్ లగేజ్ అంతా సర్దుకున్నాము. మేమైతే 3 నెలల ముందే బుక్ చేసాము అందరికీ. ట్రైన్ ఫుల్ రష్గా ఉంది, రిజర్వేషన్ లేకపోయినా ఎక్కిపోతున్నారు. బాగా ఎండ ఉంది ఫ్రెండ్స్. కొంచెం చీకటి పడ్డాక చల్లదనం వచ్చింది. మా అమ్మాయి కూర్చొని ఆలోచిస్తుంది.
మా బుడ్డోడు. శ్రీరంగం రైల్వే స్టేషన్కి 2:30 కల్లా టైం అంటే టైంకి దింపేసింది. 2:30కి అందరం దిగిపోయాం లగేజ్ అది తీసుకొని. ఇప్పుడు బయటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్ అందరం. మా చీకటి అయిపోయిద్దేమో అనుకున్నాము, కానీ బాగానే ఉంది, వెలుతురుగా ఉంది. ఇక్కడ ఆటో వాళ్ళంతా ఒకటే మాట, మనిషికి 50 రూపాయలు తీసుకుంటారు, పిల్లలకైనా 50 తీసుకుంటారు. గుడి దగ్గర దింపుతామంటారు. మాకు అంతే, అందరు మనిషికి 50 రూపాయలు చొప్పున తీసుకొని గుడి దగ్గర దింపుతామని చెప్పారు. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి విజయవాడ రైల్వే స్టేషన్ నుంచి శ్రీరంగం రైల్వే స్టేషన్ దాకా చేస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో వచ్చేసి మేము ఎక్కడ స్టే చేసాం, శ్రీరంగం దర్శనం ఎలా జరిగింది, ఆ గుడి మొత్తం చూపిస్తాము. ఇప్పుడైతే రైల్వే స్టేషన్ వరకు, శ్రీరంగం వరకు వీడియో తీసాము. బయట ఫ్రెండ్స్ ఫోటోలు దిగాం. నచ్చితే లైక్ చేయండి.